Greater Visakha municipal corporation mayor పీఠం ఎన్డీఏ కూటమి వశమైంది. జీవీఎంసీ మేయర్ హరివెంకట కుమార్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 74 మంది కూటమి నేతలు హాజరై అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు. దీంతో వెంకట కుమార్ మేయర్ పదవి కోల్పోయారు. రేపు కూటమి కార్పొరేటర్లు కొత్త మేయర్ను ఎన్నుకోనున్నారు. ఈ సమావేశం YCP బహిష్కరించింది. మరిన్ని వివరాలు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు.
విశాఖ మేయర్ పీఠాన్ని కూటమి దక్కించుకుంది. ఆది నుంచి కూడా కూటమి ఇదే చెప్తుంది, తప్పనిసరిగా దక్కించుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ జరిగినటువంటి అవిశ్వాస తీర్మానంలో కూటమి అయితే విజయం సాధించింది. 74 మద్దతుతో 74 మంది కార్పొరేటర్లతో మద్దతు సాధించింది. ఆ YCP ఈ కార్యక్రమానికి రాకుండా డుమ్మా కొట్టింది. మొత్తం అందరూ కూడా శ్రీలంకలో ఉండిపోయారు. వాళ్ళు కూడా చాలామంది కూడా వీళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా వాళ్ళ పాస్పోర్ట్లు తీసుకుని YCP నాయకులు వాళ్ళని ఎక్కడికి వెళ్ళకుండా చేపట్టి ఉండిపోయారని కూడా వంశీకృష్ణ, ఎమ్మెల్సీ వంశీకృష్ణ కూడా ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఇక్కడ జీఎంసీ దగ్గర సందడి నెలకొంది. మరి కాసేపట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. మనం చూడొచ్చు ఒకసారి మొత్తం జీఎంసీ దగ్గర భారీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. మొత్తం ఉదయం దాదాపు 2 నెలల నుంచి ఉత్కంఠభరితంగా మారింది. జీవీఎంసీ మేయర్పేటను ఎవరు దక్కించుకుంటారు, అవుతుందా లేదని వ్యూహ ప్రతివ్యూహాల మధ్య మొత్తం కూడా రెండు వర్గాలు కూడా ఎవరికి వాళ్ళు వ్యూహాలు పదును పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు మొత్తం వీగిపోతుందని YCP, లేదు గెలుస్తామని కూటమి, ఈ విధంగా పరస్పరం ఆరోపణలు పరస్పరం విమర్శలు చేసుకున్న నేపథ్యంలో మొత్తానికి పీఠాన్ని అయితే దక్కించుకున్నారు. 74 మంది కార్పొరేటర్లు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇందులో 34 మంది కార్పొరేటర్లు కూడా YCP కి చెందినటువంటి అక్కడ ఉండిపోవడం జరిగింది. కానీ ఇక్కడ కొంతమంది కార్పొరేటర్లు అంటే YCP చెందినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా కొంతమంది మద్దతు ఇవ్వడం జరిగింది. మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు కూతురు అవ్వచ్చు, మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు వంశీరెడ్డి అవ్వచ్చు, ఇలా వీళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వడంతో పాటు మరికొంతమంది YCP మొత్తం కూడా కార్పొరేటర్లు మద్దతు ఇవ్వడంతో కూటమి అయితే విజయం సాధించిందని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, Prime9 Visakha.